హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక ఇదైతే కొత్త గ్యాస్ స్టవ్ తీసుకున్నామండి. కొండాపూర్ నుంచి షిఫ్ట్ అయినప్పుడు గ్యాస్ది ఎలాగ కార్డు మార్చాలి కదా, అది ముందు పొయ్యి అయితే రెడ్గా వచ్చేస్తుంది. చిన్నపిల్లలతోటి ఏమో గ్యాస్ అది మసి ఎక్కువగా వస్తుంది, మంట సరిగా రావట్లేదని గ్యాస్ కంపెనీలోనే తీసుకుంటే కంపెనీది అయితే బాగుంటుంది షాప్లో కంటే అనే ఉద్దేశంతో గ్యాస్ కంపెనీలోనే తీసుకున్నాము. రెండు వేల ఆరు వందలు ఎంతో పడింది. ముందు గ్యాస్ కూడా అలానే తీసుకున్నాము, ఎనిమిది సంవత్సరాలు బాగానే పనిచేసింది, అందుకని అక్కడే తీసుకున్నాము. ఇదైతే మార్నింగ్ టిఫిన్ కోసం ఆలు కుర్మా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. దుంపలను అయితే ఉడకబెట్టేసుకున్నాను, ఉల్లిపాయలు కోసుకున్నాను. ముందైతే ఉల్లిపాయ టమోటా గ్రేవీ కోసం అది వేగించానండి. వేగించింది మిక్సీ వేసుకున్నాను, అది ముందు ముందుది ప్యాన్లో వేగుతున్నది. ఇంకా ఆ తర్వాత అయితే కుర్మాకైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇంకా కూర అయితే వేసేసాను, కుర్మా అయితే ఉడికిపోతుంది. ఇంకా ముందుగా వేగించిన టమోటాలు, ఉల్లిపాయలు, కాస్త జీడిపప్పు అన్నీ గ్రేవీ కోసం ఇలా మిక్సీ పెట్టి దాన్ని వేసాను. చపాతీ కూర గట్టిగా కంటే కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా. ఈ చపాతీలు కూడా ఫ్లాట్గా కాకుండా మడతలు పెట్టిన చపాతీ చేశాను. ఇలాగా దలసరిగానే ఉన్న పొరలు పొరలుగా వస్తాయి కదండి. పిల్లలు సండే కదండి లేట్గానే లేస్తారు, అందుకనే హాట్ బాక్స్లో పెట్టేస్తే తింటారు అనేసి చేశాను. ఈ లోపల అయితే ఇంకా మసాలాలు అయిపోయినాయి, అందు గురించి కొంచెం చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా చేసి పెట్టుకుందామని అన్నీ సర్దుకున్నాను. ఎక్కువ రోజులు ఉండేలా చేయను, ఘాటు ఉండదని కొంచెం కొంచెంగానే చేసుకుంటాను ఒక నెలకు సరిపడి. దానికి దీనికి ఒకే మసాలా, కాకపోతే బిర్యానీకి అయితే స్టార్ స్టార్ పువ్వు, సాజీరా, జాపత్రి, జాజికాయ ఇవి ఎక్స్ట్రా ఉంటాయి. మిగిలినవన్నీ అవి ఇవి ఒకటే, కాకపోతే బి బిర్యానీకి ఇవి ఎక్స్ట్రా ఉంటాయి. కొంచెం లైట్గా వేడి చేసి మసాలా పొడి పెట్టుకున్నాను. ఇవి వస్తుంది ఒక నెల, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ చేసుకుంటాను. ఇంకా మసాలా పొడి అయితే అయిపోయింది. ఇంకా కర్రీ చపాతీలు అన్నీ అయిపోయినాయి, టిఫిన్లు అయితే అయిపోయినాయి. ఇంకా ఈ లోపల అయితే భోజనాలు అయిన వెంటనే వెం ఫ్యాక్టరీ అవుట్లెట్ దగ్గర ఇలాగ దిండ్లు, డోర్ మ్యాట్లు, బెడ్షీట్లు ఉన్నాయని ఊరికే సరదాగా వెళ్ళొద్దామని అలా వెళ్ళాము. కొండాపూర్లో కొంచెం వాక్ డిస్టెన్స్లోనే ఉంది, కొంచెం ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది అక్కడ. ఇక్కడైతే ఈ బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు ఇవన్నీ చాలా బాగున్నాయండి. మ్యాట్లు ఇవి ఎక్కడ పెడితే అక్కడ అలా రోడ్ సైడ్ అమ్ముతూనే ఉంటారు కదా, అలాగే ఇది కూడాను. ఇంకా అన్నిటి రేట్లు రీజనబుల్గానే ఉన్నాయి, కొన్ని కొన్ని ఎక్కువ రేటు. ఇవన్నీ సర్వసాధారణమే కదా, ఇలాగే ఉంటాయి. ఇంకా కొనుక్కోమన్నారు కానీ బెడ్షీట్లు, డోర్ ఇవన్నీ ఉండగా ఎక్స్ట్రా కొని ఊరికే పెట్టుకోవడం ఎందుకు అని మనం కూడా సర్దుకోలేకపోతున్నాం, అన్నీ స్టాక్ ఎందుకని అన్నీ వద్దు అని చెప్పి పిల్లలకి డైలీ వేర్కి కొన్ని డ్రెస్సులు, ఇంకా ఒక డోర్ మ్యాట్ తీసుకున్నాము. పిల్లల డ్రెస్సులు అయితే బాగానే ఉన్నాయి.
చూడండి ఎన్ని రకాల బట్టలు ఉన్నాయో, ఎంత హాల్ ఉందో ఈ చిన్నపిల్లల బట్టలకి. మా మనవలు అయితే ఎగిరెగిరి చూసేస్తున్నారు. కాటన్ డోర్ మ్యాట్ అయితే తడి ఇలా ఉండి కాలుకి చెమ్మవుతుంది. ఇదైతే పీచు వలన కాలు ఇలా తుడుచుకోవడానికి బాగుంటుందని ఈ డోర్ మ్యాట్ తీసుకుని బా ఇలా వాష్రూమ్ దగ్గర వేసుకున్నాను. తడి తొందరగానే ఆరిపోయినా కాలుకి మాత్రం తడి గరుకుగా తగులుతుంది. బాగానే ఉంది, వేసుకున్నాను, యూజ్ఫుల్ అని అనిపించింది. పిల్లలకైతే ఇవి కొన్నాము. మనవడికైతే ఈ టీ షర్టు నిక్కరు కొంది, పాపకైతే మూడు ఫ్రాకులు కొంది. అంటే ఎప్పుడు మగపిల్లల కంటే ఆడపిల్లలకే ఎక్కువ బట్టలు కొంటామండి, ఏంటో తెలియదు కానీ. అలాగే వీడికి దీనికి ఎప్పుడు వెళ్ళినా వాడికి ఒకటి రెండు కొంటే దీనికి నాలుగైదు కొంటారు. మూడు ఫ్రాకులు వచ్చినాయి దీనికి. ఈ చిన్నది చూసారా, ఇది ఇదివరకు ఊలల్లే సూత్తో కాటన్ ఇలా చింపేసి అలా సన్నగా అల్లారు. ఇది వేడిగా ఉన్న వస్తువుల్ని పట్టుకోవడానికి, వేడిగా ఉన్న గిన్నెలు పెట్టుకోవడానికి అంట ఇవి. ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్. అది కొనుక్కున్నాను, బాగుందని. తర్వాత ఇంటికి వచ్చేసరికి వర్షం పడుతుంది కదా, ఏదైనా తిందాము స్నాక్స్ అనేసి మరమరాలు కనిపించినాయి. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా నిమ్మరసము, ఉప్పు, కారం అవన్నీ వేసి ఇలా మరమరాలు మిక్చర్ చేసుకుని తిన్నాము. వేరుశెనగ గుళ్ళు వేస్తే ఇంకా బాగుంటాయి, కానీ అవంతా వేగించి వేయలేక బతికించి ఉట్టివే పిసికేసాము. కానీ బాగానే ఉన్నాయి. అదో థ్రిల్ అనిపించింది వర్షంలో మరమరాలు మిక్చర్ ఇంట్లోనే అని. ఇంక వెళ్ళేటప్పుడు తినే వెళ్ళాం, కానీ వచ్చాక కూడా ఏదో ఒకటి తినాలి కదా. అవును, వచ్చి మీకు వంట చూపించడం మర్చిపోయాను కదా, ఏమేమి వండానో చూపిస్తాను రండి. ఈరోజు సండే కదా, కాస్త స్పెషల్స్ ఎక్కువగానే వండాం. కొంచెం చికెన్ బిర్యానీ, ఇంట్లోకి ఒక గెస్ట్ కూడా భోజనానికి పిలిచాము, వారికి కూడా ఉండాలి కదా అనేసి కొంచెం వెరైటీగా వండాము. చికెన్ గ్రేవీ కూర, చికెన్ బిర్యానీ, ఇంకా ఇంట్లో కొంచెం చేప ముక్కలు ఉంటే ఫ్రిడ్జ్లో దాన్ని పులుసు పెట్టాను. తర్వాత ఈ చేపలో కొన్నప్పుడు శన వచ్చిందండి, దాన్ని విడిగా కూర వండాను. అదే జన కూర అంటారు కదా, అదే చేపలో ఉన్న గుడ్డు గుడ్డు దాన్ని కూడా ఇలా ఫ్రై ఇగురు టైప్ లాగా వండాను. ఇది వైట్ రైసు. ఇంకా భోజనాలు చేసేసి వెళ్ళాము బట్టలు షాపింగ్కి. వీడియో తీసేసరికి మర్చిపోయాం ముందు, అందుకని తినేసాక తీయడం వలన అన్నీ కొంచెం కొంచెం తగ్గిపోయినాయి. అయిపోయాక తీసాను. మొత్తానికి ఇంకా పెరుగు, అరటిపళ్ళు ఇవన్నీ భోజనం అయితే బాగానే చేసేసాము. ఇంక ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.